అయితే ఈ గిరి ప్రదక్షిణ అనేది తొలిపావంచ దగ్గర మొదలై అక్కడే పూర్తవుతుంది కదా, అక్కడి నుంచి అప్పన్న ఆలయానికి ఎంత దూరం ఉంటుంది? అంటే వెంటనే వెళ్ళి దర్శనం చేసుకోవడం లాంటివి జరుగుతాయండి?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేయాల్సిన భక్తులు ఫస్ట్ తొలిపావంచకు వచ్చి కొబ్బరికాయ కొట్టి అక్కడ స్వామికి నమస్కరించి స్వామికి స్వామి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తున్నాను బయలుదేరుతారు. తిరిగి కొండ చుట్టూ కూడా తిరిగి చేరుకుని మరలా తిరిగి ఎక్కడైతే కొబ్బరికాయ కొట్టారో తిరిగి అక్కడికి వచ్చి అక్కడ కొట్టి అక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు క్రమేపీ మార్పులు చోటు చేసుకుని ఈ విస్తీర్ణం పెరిగిపోవడంతోనే అంత దూరం నడిచి వచ్చిన తర్వాత ఆఖరి నిమిషం వరకు కూడా ఎలాగైనా సరే ఆ కొబ్బరికాయ కొట్టాలనే తాపత్రయంలో ఉన్న భక్తులు కూడా ఎలాగైనా స్వామిని దర్శించుకోవాలని కొంతమంది పైకి వెళ్ళి దర్శించుకుంటారు. మరి కొంతమంది భక్తులు మా అలా కాకుండా ముందుగానే వెళ్ళి స్వామిని దర్శించుకొని గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. మరి కొంతమంది సమీప ప్రాంతాల భక్తులైతే ఆ మరుసటి రోజు కానీ ఆ మరుసటి రోజు కానీ స్వామిని దర్శించుకుంటారు. మరోవైపు ఆషాఢ పౌర్ణమి కూడా అత్యంత విశిష్టత ఈ గిరి ప్రదక్షిణతో ఉంది. ఎందుకంటే ఆషాఢ పౌర్ణమి రోజు ఆఖరి విడతగా స్వామికి మూడు మణుగులు చందనం అది చందన సమర్పణ గావిస్తారు. ఏడాది పొడవునా సుగంధ భరిత చందనంలో కొలువు ఉండే స్వామి ఒక్క వైశాఖ శుద్ధ తదీనాడు మాత్రమే భక్తులకు తన నిజరూప దర్శనం గావిస్తారు. ఆ రోజునే చందనయాత్రగా చందనోత్సవంగా భక్తులు పిలుస్తారు. అదే రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా స్వామి నిజరూప దర్శన భాగ్యం ఒక్కరోజే కల్పిస్తారు. అంటే ఏడాది పొడవునా చందనంలో కొలువున్న స్వామిని ఒక్క రోజులోనే నిజరూపంలో చూడాలంటే ఆ ఒక్క రోజులోనే మనం చూడాలి.
మీరు ఎన్నోసార్లు చూస్తుంటారు కదా, ఎలా ఉంటారు ఆయన?
అటువంటి అదృష్టం మాకు దక్కింది. అటువంటి ఆ రోజు చందనస్వామిని దర్శించుకోవడం అనేది ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. ఎందుకంటే ఈ ఉత్సవం చందనోత్సవం అనేది మన అసలు ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అత్యంత పేరు పొందిన ఉత్సవం. ఎందుకంటే పురూరవ చక్రవర్తుల కాలం నాటి నుంచి కూడా ఈ ఉత్సవం స్వామికి క్రమం తప్పకుండా నిర్వహిస్తూ వస్తున్నారు. పురూరవ చక్రవర్తి తన ప్రియురాలైన మేనకత ఊర్వశితో కలిసి సింహగిరిపై వెళ్తుండగా పుష్పక విమానంతో వెళ్తుండగా ఉన్నట్టుండి ఆ విమానం ఆగిపోతుంది. ఆ విమానం ఆగిపోతే అయితే పురూరవ చక్రవర్తి అది గమనించలేకపోయినప్పటికీ కూడా ఊర్వశి దేవకన్య కావడంతోనే తన దివ్య దృష్టి అంతా కూడా కేంద్రీకరించి ఇది అత్యంత మహిమాన్వితమైన సింహగిరి పర్వతం, అందుకని ఇక్కడ మనం ఆ పుష్పక విమానం ఆగిపోయింది అని చెప్తే ఆ రోజు రాత్రికి వాళ్ళు అక్కడే బస్ బస చేసినట్లు, అదేవిధంగా ఆ రోజు రాత్రి కూడా వాళ్ళకి పురూరవ చక్రవర్తి కలలోకి స్వామి సాక్షాత్కరిస్తారనమాట. నేను ఇక్కడ కొండ లోయలోనే పన్నెండు అడుగుల పుట్టలో ఉన్నాను నా విగ్రహం, నువ్వు నన్ను వెతికి తీసి గొప్ప అతి గొప్ప ఉత్సవాన్ని నువ్వు నిర్వహించాలి అని చందనోత్సవాన్ని నిర్వహించాలని స్వామివారి ఆజ్ఞాపించినట్లు మనకి చరిత్ర చెబుతుంది. అందుకనే ఆ రోజు కూడా మొదటి రోజు కూడా పురూరవ చక్రవర్తి ఎంత వెతికినప్పటికీ కూడా సింహగిరి లోయల్లో ఎక్కడా కూడా స్వామివారి విగ్రహం లభ్యం కాలేదు. అయితే రెండో రోజు కూడా మరలా స్వామివారి స్వామివారి ప్రత్యేకంగా పురూరవ చక్రవర్తి కల్లో సాక్షాత్కరించి ఫలానా ప్లేస్లో నేనున్నాను కాబట్టి నా విగ్రహం వెలికి తీసి ఉత్సవం చేయాలని ఆజ్ఞాపించడంతో స్వామివారు ఏదైతే కల్లో ఆనవాళ్ళు చెప్పారో ఆ ఆనవాళ్ళ ప్రకారం కూడా ఆ సింహగిరి లోయల్లో వెతికి తీసి సుమారు పన్నెండు అడుగుల పొట్టలో పడి స్వామి విగ్రహం మనకి లభ్యమైనట్లు చరిత్ర చెబుతుంది. ఆ విగ్రహాన్ని తీసి simhachalam లో ప్రతిష్ఠించి పురూరవ చక్రవర్తి తొలిసారిగా కూడా చందనోత్సవాన్ని నిర్వహించాడు. అంతకుముందు ప్రహ్లాదుడి రక్షణార్థం వెలిసిన ఆలయం కాబట్టి ప్రహ్లాదుడి ఉత్సవాన్ని నిర్వహించినట్లు కూడా చరిత్ర చెబుతుంది. మరి నాటి పురూరవ చక్రవర్తుల కాలం నుంచి ఈ రోజు వరకు కూడా చందనోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఏదైతే చందనోత్సవం రోజు ఉందో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా భక్తులకు నిజరూప దర్శనం కల్పించి ఉగ్రరూపంలో ఉన్న స్వామిని మరి శాంతింప చేయాలి.
ఉమ్.
కాబట్టి ఆ రోజు రాత్రికి సుమారు వెయ్యి మంది ఋత్వికులు పవిత్రమైన అత్యంత ప్రకృతి జలధారైనటువంటి గంగధార వద్దకు వెళ్ళి ఋత్వికులు పూర్ణ కలశలతో తీసుకువచ్చి స్వామికి తొలుత అభిషేకం గావిస్తారు. నిజరూపంలో ఉన్న స్వామికి అభిషేకం గావించిన తర్వాత వివిధ రకాల ఫలపుష్ప శీతలాదులతో కూడిన గొప్పగా సహస్రఘట్టాభిషేకం నిర్వహిస్తారనమాట. ఉదయం నుంచి కూడా స్వామి ఏమి తినకుండా ఉపవాసంతోనే భక్తులకు తన దర్శనం ఇస్తారన్నమాట. చందనం లేకుండా స్వామి ఏమి భోజనం కూడా చేయడు. ఉదయం నుంచి చందనం లేకుండా ఉంటాడు కాబట్టి ఆ రోజు నిర్వహించాల్సిన రాజభోగం, బాలభోగం ఇవన్నీ కూడా రాత్రికి సహస్ర ఘట్టాభిషేకం అయిపోయిన తర్వాత తిరిగి తొలి విడతగా మూడు మణుగులు చందనాన్ని సమర్పిస్తారు.
ఉమ్.
అప్పుడు ఆ చందన సమర్పణ అయిన తర్వాత రాజభోగం, బాలభోగం కార్యక్రమాలు నిర్వహించి పౌర్ణమి సేవ నిర్వహిస్తారు ఆ రోజు రాత్రికి. ఆ రోజు రాత్రికి తొలి విడత పూర్తి కాగానే తర్వాత వచ్చే వైశాఖ పౌర్ణమి మూడు మణుగులు చందనం సమర్పిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమికి మరో మూడు మణుగులు సమర్పిస్తారు. చివరగా ఆషాఢ పౌర్ణమికి మూడు మణుగులు సమర్పిస్తారు. ఇలా ఏడాదిలో నాలుగు విడతల కింద పన్నెండు మణుగుల చందనాన్ని స్వామికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. పన్నెండు మణుగులు అంటే మీరు ఎందుకని అడగొచ్చు.
ఉమ్.
పన్నెండు మణుగులు అంటే సుమారు ఐదు వందల కేజీలు. పన్నెండు మణుగులు ఎందుకంటే పన్నెండు అడుగులు పొట్టలో పడి పురూరవ చక్రవర్తి స్వామివారి విగ్రహాన్ని వెలికి తీశాడు కాబట్టి స్వామివారు ఎప్పుడు కూడా శాంతమూర్తిగా భక్తులకు దర్శనం ఇవ్వాలి కాబట్టి ఆ పన్నెండు అడుగులకు బదులు పన్నెండు మణుగులు చందనం వేసి స్వామిని అలాగా చందనదారిగా కూడా నిరంతరం కూడా భక్తులు ఉంచుతారు. స్వామివారి ఉగ్రరూపాన్ని మానవులు ఎవరు కూడా మనం ఎవరు కూడా చూడకూడదు అనేది కూడా ఒక ఆచారం ఉంది. కాబట్టి ఎవరు కూడా చందనం లేకుండా ఎవరు కూడా అసలు ఎప్పుడు కూడా స్వామిని దర్శించుకోకూడదు.
పండితులు చూస్తారు కదా.
పండితులు కూడా వాళ్ళు కూడా ఎంతో కూడా వాళ్ళ అనుభవాలు చెప్తే నలభై సార్లు ముప్పై సార్లు కూడా వాళ్ళు చందనోత్సవం చేసిన వాళ్ళ అర్చకుల మాటలు వింటే స్వామి ఆ రోజంతా కూడా ఆ టెంపుల్లో ఆ టైంలో ఎలా ఉంటుందంటే తెల్లవారు రాత్రి ఒంటి గంటకి సుప్రభాత సేవ ముగించి ఆరాధన పూర్తి చేసి షోడశోపచార పూజలు చేసి పంచకలశ స్నపన తిరుమంజనం పూర్తి చేసి వాళ్ళు కూడా ఎక్కడ కూడా ముఖానికి అంతా కూడా ఇదంతా కూడా గుడ్డలు కట్టుకుని ఎక్కడ కూడా లేకుండా చాలా ఎంతో ఒక విధంగా ఆ చేస్తే వాళ్ళు నిజంగా వాళ్ళు చేసిన తర్వాత బయటకు వచ్చి
ఉమ్. అంటే కళ్ళకు గంతలు కట్టుకునే చేస్తారా ఇదంతా?
కళ్ళ గంతులు ముక్కు కూడా అది గాలి కూడా చందనం కూడా పీల్చకూడదని ఉద్దేశి దాంతో బంగారు వెండి బొరుగులతోనే పాత చందనం అంతా కూడా తీసి స్వామికి ఏం చేస్తారంటే అభిషేకం చేసి ఫస్ట్ ఏమో శిరస్సు పైన ఎదపైన రెండు చందనం ముద్దలు ఉంచుతారు.
ఆ వాసన కూడా చూడకూడదు స్వామి. ఉమ్.
ఆ రెండు చందనం ముద్దలు ఉంచిన తర్వాత ఆలయ సాంప్రదాయం ప్రకారం పూసపాటి వంశీయులకు తొలి దర్శన భాగ్యం కల్పిస్తారు.
ఉమ్.
ఆ తర్వాత క్యూ లైన్లో ఉన్న భక్తులందరికీ కూడా సామాన్య భక్తులకు దర్శనం కల్పిస్తారు. గిరి ప్రదక్షిణకి ఆషాఢ పౌర్ణమికి రెండు కనెక్ట్ అయిన ఉత్సవాలు కాబట్టి ఇప్పుడు చందనోత్సవ విశిష్టత కూడా చెప్పాల్సి వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు నిన్న ఆషాఢ పౌర్ణమితో మొత్తం చందన మొత్తం అంతా కూడా సమర్పణ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్వామి ఎలాగున్నాడంటే పరిపూర్ణంగా ఒక్కొక్క సమర్పణకి ఒక్కొక్క అలంకరణ ఉంటాడు.
ఉమ్.
మొదటిసారి చందన సమర్పణ కాగానే చిన్న లింగాకారమే ఉంటది. దాన్ని అందరూ కూడా గుమ్మడి పండులో ఉన్న చందన స్వామి అంటారు అనమాట. గుమ్మడి పండు అలంకరణలో ఉన్న స్వామిని దర్శించుకుంటే గుమ్మడి పండు లాంటి పిల్లలు పుడతారని కూడా ఒక సాంప్రదాయం ఉంది.
<chuckles> ఆహా.
ఎందుకంటే చాలా మంది గర్భిణీ స్త్రీలు అందరూ కూడా ఏంటంటే కరెక్ట్గా గుమ్మడి పండు అలంకరణ రాగానే వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. కరెక్ట్గా సేమ్ గుమ్మడి పండులాగా ఎంత అలంకరణ ఉంటాడు. అలాగే రెండో విడత వైశాఖ పౌర్ణమి రాగానే వాళ్ళ సెంటిమెంట్ ఎక్కువ.
అంటే పిల్లలు పుట్టని వాళ్ళు కూడా వెళ్తారేమో అది. ఉమ్.
మెయిన్ గుమ్మడి పండు అలంకరణలో ఉన్న స్వామిని దర్శించుకుంటే గుమ్మడి పండు లాంటి పిల్లల్ని పుడతారని వాళ్ళకి ఆ సెంటిమెంట్ ఉండడంతో ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు ఎక్కువ మంది కూడా ఆ అలంకరణలో దర్శించుకుంటారు.
ఉహుం.
అలాగే వైశాఖ పౌర్ణమికి వచ్చేసరికి మూడు మణుగులలో ఆరు మణుగులు అవుతుంది కాబట్టి కొద్దిగా పెరుగుతుంది. తర్వాత జ్యేష్ఠ పౌర్ణమికి వచ్చేసరికి జ్యేష్ఠ అభిషేకం నిర్వహిస్తారు.
ఆహా.
అభిషేకం నిర్వహించేసరికి తొమ్మిది మణుగులు అవుతుంది. ఆషాఢ పౌర్ణమికి వచ్చేసరికి పన్నెండు మణుగులు అయిపోద్ది అనమాట.
ఉమ్.
పన్నెండు మణుగులు అయిపోయిన తర్వాత ఇంకా స్వామికి ఏంటంటే ఇంకా ఏం చేస్తారంటే అర్చకులకు తర్వాత ఈ నాలుగు పౌర్ణములు అయిపోయిన తర్వాత మళ్ళీ కరాల చందన సమర్పణ అని ఉంటుంది అనమాట.
ఉహుం.
ఆ రోజు ఏంటంటే కొద్దిగా చందనం అరగదీసి కరాల చందనం రోజు శ్రావణంలో వస్తుంది. అది శ్రావణ మాసంలో వచ్చే రోజు ఏం చేస్తారంటే కొద్దిగా చందనం అరగదీసి స్వామివారికి ఇంకా ఎక్కడైనా సరే మొత్తం అంతా చందనం లేకుండా ఎక్కడ ఉన్నారేమో చూసి మొత్తం అంతా కూడా నీట్గా చేసి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ చందనోత్సవం వరకు కూడా భక్తులకు అలాగే స్వామి చందన దరగనే దర్శనమిస్తుంటాడు.